తరాలు మారిన లవకుశ చిత్రం ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయింది. బండ్లు కట్టుకుని జాతరలా తరలి వచ్చిన అఖిలాంధ్ర ప్రేక్షక లోకానికి సమ్మోహన చిత్రం లవకుశ. ఇప్పటి లెక్కల ప్రకారం వెయ్యి కోట్ల సినిమాగా భావించవచ్చు. మళ్ళీ ఎన్టీఆర్ఏ పుట్టాలి, అంజలీదేవి పుట్టాలి, ఆనాటి తారలు పుట్టాలి. లవకుశ లాంటి అద్భుత దృశ్య కావ్యం వెండితెర విశ్వరూపం ఎవరు నిర్మించగలరు? ఎవరు నటించి ఆ పాత్రలకు ప్రాణం పోయగలరు? ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆనాటి విశేషాలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లవకుశలోకి వెళ్దాం పదండి.
ఒక సినిమాకు బండ్లు కట్టుకుని జాతరలా తరలి రావడం లవకుశతోనే మొదలైందని చెప్పొచ్చు. ఆంధ్రుల ఆరాధ్య కథానాయకుడు ఎన్టీఆర్ను శ్రీరాముడిగా నిలిపిన చిత్రం లవకుశ ఒక వెండితెర మహాకావ్యం. వాణిజ్యపరంగా లవకుశ సాధించిన విజయం భారత సినీ చరిత్రలోనే ప్రత్యేక ఘట్టం. పావలా ఇరవై ఐదు పైసల నుంచి ఒక రూపాయి వరకు టికెట్ ధరలు ఉన్న రోజుల్లోనే, రాష్ట్ర జనాభా మూడు కోట్ల ఉన్న రోజుల్లోనే కోటి రూపాయలు వసూలు చేసిన సినిమా లవకుశ. అలాగే యాభై అరవై లక్షల జనాభా ఉన్న వంద కేంద్రాల్లో ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల టికెట్లు అమ్ముడయ్యాయి. ఇవన్నీ అప్పటి పత్రికా ప్రకటనల ఆధారంగా చెప్తున్న లెక్కలు. జనాభాకు మించి నాలుగు రెట్ల టికెట్లు అమ్ముడయ్యాయంటే ఈ సినిమా సాధించిన అసాధారణ రికార్డు ఏమిటన్నది అర్థమవుతుంది. ఒక్క సినిమాను ఒక్కొక్కరు లెక్కకు మించిన సార్లు చూసిన చరిత్ర లవకుశ. ఈ రోజున ఇలాంటి ఆదరణను ఏ సినిమా అయినా పొందిందంటే అది ఖచ్చితంగా వెయ్యి కోట్ల రూపాయలు వసూలు చేసిన సినిమా అవడం ఖాయం. లవకుశ చిత్రం విడుదలయ్యి అరవై ఏళ్ళై పూర్తి చేసుకొని అరవై ఒకటి సంవత్సరాలు దాటినా ఆ సినిమా గురించి చెప్పుకుంటున్నాం అంటే ఆ సినిమా సాధించిన విజయం అనితర సాధ్యం. రామరాజ్యం అంటే నిర్వచనాన్ని చెప్పిన వెండితెర కావ్యం. రామాయణం అంటే ఒక నీతి కథ. సమాజానికి మంచిని బోధించడానికి ఆదర్శప్రాయుడైన ఒక భర్త, ఒక తండ్రి, ఒక కొడుకు, ఒక అన్న, ఒక రాజు వంటి పలు రకాల పాత్రలను చూపించిన గొప్ప కావ్యం లవకుశ. ప్రధానమైన ఉత్తర రామాయణ కథను నడిపిస్తూ పూర్వ రామాయణాన్ని చెప్తూ మొత్తం రామాయణాన్ని ఒక సినిమాగా అందించడం లవకుశ ప్రత్యేకత.
మూడు గంటల యాభై నిమిషాల నిడివి కలిగిన చిత్రంలో దాదాపు గంట నలభై ఐదు నిమిషాల కాలం ముప్పై ఆరు పాటలు, పద్యాలతో ప్రేక్షకుల్ని రంజింపజేసిన ఘనత నిస్సందేహంగా సంగీత దర్శకుడు ఘంటసాల గారిదే. తెలుగునాట రామాయణం లేని ఊరు లేదు, లవకుశ పాటలు మోగని గుడి లేదు, వాటిని వినని తెలుగువాడు లేడు అనేది ఒక నానుడిగా మారింది. లవకుశలోని పాటలు వినిపించని గ్రామం లేదు, ప్రాంతం లేదు. తెలుగునాట మార్మోగిన గానలహరి. లవకుశ సినిమాను ఉత్తర రామాయణం ఆధారంగా తీశారు. సీతారాములు పట్టాభిషిక్తులు అయ్యాక చాకలి తిప్పడు నిందవేశాడని రాజారాముడు గర్భవతి అయిన సీతాదేవిని అడవుల్లో వదిలివేయడంతో ప్రారంభమయ్యే ఈ కథలో లవకుశుల జననం, వారు రామాయణ గానం చేయడం, రామ అశ్వమేధయాగం, అశ్వాన్ని లవకుశులు బంధించి ఏకంగా రామునితో యుద్ధం చేయడం వంటి సన్నివేశాలు ఉంటాయి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బ్లాక్ అండ్ వైట్లో లవకుశ సినిమాకు దర్శకత్వం వహించిన సి పుల్లయ్యకే మళ్ళీ ఈ సినిమాకు దర్శకత్వం వహించే అవకాశం దక్కింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమైన ఈ సినిమా పూర్తిగా కలర్లో చిత్రీకరణ జరుపుకున్న తొలి తెలుగు చిత్రంగా నిలిచింది. ఆర్థిక కారణాలతో సినిమా చిత్రీకరణ ఐదు సంవత్సరాల పాటు కొనసాగింది. సినిమా ప్రారంభించినప్పుడు దర్శకత్వం వహించిన సి పుల్లయ్య అనారోగ్యం పాలు కావడంతో ఆయన కుమారుడు సిఎస్ రావు పునఃప్రారంభం తర్వాత దర్శకత్వ బాధ్యతలు స్వీకరించారు. మొదటి రిలీజ్లో పంతొమ్మిది వందల అరవై మూడు మార్చి ఇరవై తొమ్మిదిన విడుదలైన ఇరవై ఆరు కేంద్రాల్లోనూ శతదినోత్సవం జరుపుకుని లేట్ రన్లో నలభై ఆరు కేంద్రాల్లో వంద రోజులు నడిచిన ఏకైక చిత్రంగా నేటికి నిలిచింది లవకుశ. తెలుగునాట మొట్టమొదటిసారి వజ్రోత్సవం అరవై వారాలు జరుపుకున్న సినిమా ఇదే. అప్పటి వరకు రికార్డు రామారావు గారు నటించిన పాతాళ భైరవి చిత్రానిది. ఏకధాటిగా ఒకే థియేటర్లో రెండు వందల నలభై ఐదు రోజులు ఆడింది. అంటే దానికంటే రెట్టింపు పైగా రోజులు నడవడం లవకుశ ప్రత్యేకత. రిపీట్ రన్లలోనూ ఈ సినిమా మాదిరిగా ఆడిన సినిమా మరొకటి లేదు. లవకుశ సినిమా రిపీట్ రన్లలోని ప్రదర్శనలన్నీ కలిపితే వందకు పైగా కేంద్రాల్లో ఏడాది పైగా ప్రదర్శనను నమోదు చేసిన సినిమా దేశంలో ఇదొక్కటే అవుతుంది. లవకుశ తమిళ వెర్షన్ సైతం ఘన విజయం సాధించి మదురైలో నలభై వారాలు ఆడటం, హిందీ డబ్బింగ్ వెర్షన్ కూడా రజతోత్సవం జరుపుకోవడం ద్వారా దేశమంతా నీరాజనాలు అందుకుంది.
భారత సినీ చరిత్రలో ఒకే చిత్రం ద్వారా ఒకే హీరో మూడు భాషల్లో రెండుసార్లు విజయాలను సాధించడం మొదట పాతాళ భైరవి, తర్వాత లవకుశ నాటికి నేటికి ఒక్క ఎన్టీఆర్ గారికే చెల్లింది. ఆ ఏడాది జాతీయ చలనచిత్ర అవార్డుల్లో ఉత్తమ తెలుగు చిత్రంగా రాష్ట్రపతి నుండి బహుమతి అందుకుంది. ఒకే సంవత్సరం లవకుశ, నర్తనశాల, కర్ణన్ తమిళ సినిమా వంటి మూడు అవార్డు చిత్రాల్లో నటించినందుకు గాను రామారావు గారు రాష్ట్రపతి నుంచి ప్రత్యేక బహుమతి అందుకోవడం విశేషం. ఇలా మూడు చిత్రాలకు కలిపి ఒకేసారి జాతీయ బహుమతిని ఇప్పటిదాకా మరే నటుడు అందుకోలేదు. తెలుగులో మొదటి వర్ణచిత్రమైన లవకుశ, పాతాళ భైరవి, మాయాబజార్, జగదేక వీరుని కథ చిత్రాలు మాత్రమే లవకుశ సినిమాతో సరితూగుతాయి. లవకుశ విడుదలై అరవై ఒక్క ఏళ్లైనా ఇప్పటికీ థియేటర్ల ద్వారా, డీవీడీల ద్వారా, టీవీల ద్వారా, ఆడియో ద్వారా ప్రేక్షకాదరణ పొందుతూనే ఉంది. శ్రీరామునిగా నటించిన ఎన్టీఆర్, సీత పాత్రకు ప్రాణం పోసిన అంజలీదేవి అప్పట్లో ప్రేక్షకులకు దైవ సమానులైపోయారు. ఎక్కడికి వెళ్ళినా వారికి పాదాభివందనాలు చేసేవారు. హారతులు పట్టి తమ భక్తిని చాటుకునేవారు జనం. ఏ నిమిషానికి ఏమి జరుగునో పాట, జగదభిరాముడు శ్రీరాముడే, రామకథను వినరయ్యా పాట, రామా సుగుణధామ, లేరు కుశలవులక సాటి, వల్లనోరి మావా నీ పిల్లని, వినుడు వినుడు రామాయణ గాథ, శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, శ్రీరామ పరంధామ. ఇలా లవకుశ సినిమాలోని ప్రతి పాట ఒక అద్భుతం, ఒక సంగీత సాహిత్య పరిమళం. వాల్మీకిగా నాగయ్య, లక్ష్మణునిగా కాంతారావు, లవకుశులుగా మాస్టర్ నాగరాజు, మాస్టర్ సుబ్రహ్మణ్యం, భూదేవిగా ఎస్వరలక్ష్మి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. దర్శకులైన తండ్రి తనయులు చిత్తజల్లు పుల్లయ్య, సిఎస్ రావు, రచయిత సదాశివ బ్రహ్మం, ఛాయాగ్రాహకుడు పిఎల్ రాయ్, ట్రిక్స్ నిపుణుడు రవికాంత్ నగాయిచ్ తదితర సాంకేతిక నిపుణులంతా ఈ చిత్రానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ ఎప్పటికీ శ్రీరాముడు అంటే ఎన్టీఆర్ మాత్రమే అనుకునే స్థాయిలో ప్రేక్షకుల హృదయాల్లో నిలిచారు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు. లవకుశ ఒక చరిత్ర, పాన్వరల్డ్ సినిమాని మించిన ఘనత. ఈ cinema Hindi version silver jubilee జరుపుకుంది. ప్రస్తుత లెక్కల ప్రకారం వెయ్యి కోట్ల సినిమా ఎన్టీ రామారావు నటించిన లవకుశ.